రాష్ట్రంలో పామాయిల్ యూనిట్, బాటిల్ క్యాప్ తయారీ కేంద్ర ఏర్పాటుకు అంతర్జాతీయ సంస్థ యూనిలీవర్ ఒప్పందం చేసుకుంది. ప్రముఖ లాజిస్టిక్ సంస్థ ఎజిలిటీ, కాలిఫోర్నియాకు చెందిన ఆర్టిఫిషియల్ ఇంజనీరింగ్ కంపెనీ సాంబానోవా రాష్ట్రంలో పెట్టుబడులపై ఆసక్తి చూపాయి. దావోస్ ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సులో తెలంగాణ పెవిలియన్ ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం తెలంగాణ రైజింగ్ నినాదంతో రాష్ట్రంలో పెట్టుబడుల సానుకూలతలపై దావోస్లో విస్తృత ప్రచారం చేస్తోంది.
పెట్టుబడుల సాధనే లక్ష్యంగా దావోస్లో అడుగుపెట్టిన తెలంగాణ రైజింగ్ బృందం పారిశ్రామిక వర్గాలతో విస్తృతంగా చర్చలు జరుపుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు నేతృత్వంలోని బృందం హిందుస్థాన్ యూనిలీవర్ సీఈఓ హీన్ షూ మేకర్తో సమావేశమైంది. తెలంగాణలో పెట్టుబడుల అనుకూల వాతావరణం, ప్రభుత్వ పారిశ్రామిక ప్రగతిశీల ప్రణాళికలను వివరించింది. ఇందుకనుగుణంగా రాష్ట్రంలో రెండు తయారీ యూనిట్లు ఏర్పాటు చేసేందుకు యూనిలీవర్ ముందుకొచ్చింది. రాష్ట్రంలో సీసా మూతల తయారీ యూనిట్తో పాటు కామారెడ్డి జిల్లాలో పామాయిల్ యూనిట్ ఏర్పాటుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. ఎగుమతులు, స్థానిక ఉత్పత్తిని వేగవంతం చేసేందుకు ఈ ప్లాంట్లు ఉపకరిస్తాయని ప్రభుత్వం తెలిపింది. తెలంగాణలో యూనిలీవర్ భాగస్వామ్యాన్ని మరింత వృద్ధి చేసేందుకు ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి ఉద్ఘాటించారు. రాష్ట్రంలో సెమీకండక్టర్ పరిశ్రమలో పెట్టుబడులపై ప్రఖ్యాత సంస్థ SambaNova Systems chief growth officer సులేతో మంత్రి శ్రీధర్బాబు సమావేశమయ్యారు. సాంబానోవా సిస్టమ్స్ ఏఐ ఆవిష్కరణకు వెన్నెముకగా పనిచేసే ఏఐ ప్లాట్ఫామ్ను అభివృద్ధి చేసింది. రాష్ట్రంలో ఈ సంస్థ పెట్టుబడులకు సంబంధించి మంత్రి శ్రీధర్బాబు సమాలోచనలు జరిపారు. ఈ చర్చలు ప్రోత్సాహకరంగా, సానుకూలంగా సాగినట్లు ఎక్స్ వేదికగా తెలంగాణ సీఎంఓ ప్రకటించింది. సప్లై చైన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్నోవేషన్ రంగాల్లో ప్రఖ్యాత company Agility vice chairman Tarek సుల్తాన్తో I T మంత్రి శ్రీధర్బాబు భేటీ అయ్యారు. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ రంగం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు రైతుల ఆదాయాన్ని స్థిరంగా పెంచేందుకు ఇస్తున్న ప్రాధాన్యతలను మంత్రి శ్రీధర్బాబు ఈ సమావేశంలో వివరించారు.